ఓం శ్రీ సాయిరామ్. తమ దివ్యోపన్యాసములో మంత్రశాస్త్రం గురించి ఇలా చెప్తున్నారు. మననము చేస్తే ఏది త్రాణము ఇస్తుందో అది మంత్రము. అంటే మంత్రాన్ని అంతరంగములో దృఢముగా నమ్మి సారాన్ని జపంలో నింపితే అది తరింపజేస్తుంది. జపమాల విషయాన్ని వివరిస్తూ స్వామి చెప్పినటువంటి మాటల్లో నూట ఎనిమిది అనే సంఖ్యకు పెద్ద మహత్వం ఉన్నది. జపమాలలో నూట పది, నూట ఇరవై, యాభై మొదలైనటువంటి సంఖ్య మణులు ఎందుకు ఉండకూడదు? నూట ఎనిమిదిలో ఏమి విశేషం ఉంది అని ప్రశ్న వేసి తామే సమాధానం ఇలా చెప్తున్నారు. మనుష్య ప్రాణి గంటకు తొమ్మిది వందల తూరి ఉచ్ఛ్వాస నిశ్వాసము చేస్తుంది. ప్రాణవాయువు యొక్క ఆవశ్యకత ఎంత తీవ్రమైనదో నామస్మరణ కూడా అంత తీవ్రమైనటువంటి ఆవశ్యకత. కాబట్టి కనీసం పగలు పన్నెండు గంటల కాలము ఊపిరి తీసుకుని పదివేల ఎనిమిది వందల సంఖ్య నామజపమును అందరూ చేయాలి. దీనిని గుర్తుగా సున్నాలు తీసివేసి నూట ఎనిమిది అనే సంఖ్యను ఉంచుకొని జపమాల నించడం అనేది చెప్తున్నారు. మరియు ఎనిమిది అనేది మాయ, తొమ్మిది అంటే బ్రహ్మము. ఇదే ఆ సంఖ్యల యొక్క గూఢార్థము. అనగా ఎనిమిది ఎనిమిది ఇంటూ రెండు పదహారు అవుతుంది. మళ్ళీ ఒకటి ఆరు కలిపితే ఏడు అవుతుంది. ఎనిమిది ఇంటూ మూడు అంటే ఇరవై నాలుగు వస్తుంది. రెండు నాలుగు కలిపితే ఆరు వస్తుంది. అలాగే ఎనిమిదిని నాలుగు పెట్టి వేస్తే ముప్పై రెండు వస్తుంది. మూడు రెండు కలిపితే ఐదు వస్తుంది. ఎనిమిది ఇంటూ ఐదు నలభై అవుతుంది. ఈ రెంటిని కూడితే నాలుగు. ఎనిమిది ఇంటూ ఆరు నలభై ఎనిమిది అవుతుంది. ఆ నాలుగుని కూడితే పన్నెండు. ఒకటి రెండు కూడితే మళ్ళీ మూడు. అలాగే ఎనిమిదిని ఎనిమిది ఇంటూ ఏడు యాభై ఆరు వస్తుంది. ఐదు ఆరు కలిపితే పదకొండు వస్తుంది. ఆ ఒకటి ఒకటి కలిపితే రెండు అవుతుంది. ఇట్లా తగ్గుతూ పోతుంది. అయినా తొమ్మిది దీన్ని ఏ సంఖ్యతో హెచ్చించినా కూడా ఆ మొత్తములో వచ్చే అంకెలను కూడితే తొమ్మిదే వస్తుంది. కాబట్టి అది బ్రహ్మసూచకం అని అని అన్నారు. మరియు ద్వాదశాదిత్యులు ఉన్నారు కాబట్టి పన్నెండు ఇంటూ తొమ్మిది నూట ఎనిమిది అనేటువంటి సంఖ్య చాలా పుణ్యఫల సూచకమైనదని బాబావారు శాస్త్రీ ప్రమాణాలతో ఇలా విశదీకరించారు. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.